ఓకే హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు ఈ వీడియో వచ్చేసి అండి మనకి దసరా దీపావళి అనే అంతే దగ్గరకు వచ్చేసింది. ఇంకా మరి సో రెడీమేడ్ బ్లౌజ్ పీసులు అన్నమాట. చాలా తక్కువ రేట్లో వర్క్ బ్లౌజులు అండి, మగ్గం వర్క్ బ్లౌజులు. ఇక్కడ చూసారా అంటే మనకి పికాక్, మనకి నెమలి ఈకలు ఉంటాయి కదా, ఆ విధంగా వర్క్ మొత్తం థ్రెడ్ వర్క్ వస్తుంది. మధ్యలో వచ్చేసి స్టోన్ లాగా ఉంటుంది. మనకి వైట్ స్టోన్స్ ఉన్నాయి, చెమ్కీలు ఉన్నాయి, చిన్న చిన్న బూటలాగా ఉంది. కిందికి మనకి హ్యాండ్స్కి హ్యాంగింగ్స్ లాగా చిన్న చిన్న పూసలు ఉన్నాయి. చూసారంటే ఇది హ్యాండ్స్ అండి. సో ఇంకా నెక్ డిజైన్ కూడా చాలా సూపర్గా ఉందన్నమాట. మనం ఇది కుట్టించుకుంటే అయితే ఒక హైలైట్ అనేది ఉండిపోతుంది. కలర్ వచ్చేసి ప్రస్తుతానికైతే ఈ ఒక్క కలరే ఉంది. తర్వాత ఇంకా కలర్స్ అవైలబుల్ ఉన్నప్పుడు నేను లింక్స్ అనేది పెడతాను. ప్రస్తుతానికైతే ఈ ఒక్క కలర్దే లింక్ అనేది పెట్టేస్తున్నాను నేను. గమనించారంటే మనకి చిన్న చిన్న పూసలు, మనకేమంటారు థ్రెడ్ కలర్ కాంబినేషన్ కూడా మనకి చాలా రేర్గా ఉంటుందండి. ఇంకా ఇది వచ్చేసి మనకి మొత్తం టోటల్గా మనకి ఏమంటారు ఎంబ్రాయిడరీ వర్క్ అంటారు కదా, ఆ విధంగా అన్నమాట. సో మొత్తం ఫినిషింగ్ కూడా చాలా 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 బాగుంటుంది. ఇది అండి మనకి పెద్దవాళ్ళకి బ్లౌజులకే కాదండి, మనకేమంటారు లెహంగా చోళీలకు కానివ్వండి, మనము పట్టుపావడ అవి కుట్టిస్తూ ఉంటాం కదా, వాటికి కూడా యూజ్ అవుతాయి. ఇది వచ్చేసి మనకి నైన్టీన్త్ రోజు ఆఫర్ అనేది ఉంది, స్పెషల్ ఆఫర్ అనేది ఉంది. ఎవరికైనా యూజ్ అవుతుంది అని చెప్పేసి నేను లింక్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాను. కానీ బ్లౌజులు మనం ఏ విధంగా వస్తాయో అనుకుంటాం కానివ్వండి, చాలా చక్కగా వస్తున్నాయి అన్నమాట. మీకు అంత డౌట్గా ఉంటే క్యాష్ ఆన్ డెలివరీ పెట్టేసుకొని, నచ్చకపోతే రిటర్న్ ఇచ్చేసుకోవచ్చు. చాలా రేర్ కలర్స్ అండి. మనము కొన్న కొన్ని శారీస్కి ఏంటి అని అంటే మనం అనుకున్న కలర్ బ్లౌజ్ దొరకదు. పింక్, బ్లూ, రెడ్ అలాంటివి దొరుకుతాయి కానీ సో మనకి ఆ శారీకి తగ్గట్టు కరెక్ట్ సూటేబుల్ అయ్యే కలర్ దొరకడం చాలా కష్టము. ఇది అయితే చిన్నపిల్లలకు కూడా చక్కగా యూజ్ అవుతుంది. మొత్తం అంతా మగ్గం వర్కే అండి, స్టిక్కింగ్ ఏది ఉండదు. సో చాలా చక్కగా ఉన్నది. నేను లింక్స్ అనేది డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాను అన్నమాట. సో చూసారు కదా ఎంత చక్కగా ఉందో. మనకి కిందికి హ్యాండ్ దగ్గర కూడా అండి మొత్తం పూసలు వచ్చాయి. మనకి పొడుగువి సీసం పూసలు ఇలా ఉంటాయి కదా, అలాంటివి కూడా వచ్చాయి అన్నమాట. చాలా చక్కగా ఉంది. మధ్యలో మిడిల్లో కూడా స్టోన్ ఉంది. నెక్ కూడా చాలా బాగుంది. ఇంకా ఇది అంటే అండి పీచ్ కలర్ అండి, పీచ్ కలర్. ఇది మీరు కావాలనుకుంటే లింక్ ఓపెన్ చేసి జూమ్ చేసి చూసుకోవచ్చు. వర్క్ కూడా చాలా హెవీగా ఉంది. కావాలనుకుంటే నెక్ మనం అదే విధంగా ఉంచుకోవచ్చు, లేదు అని అంటే మిడిల్లో మనం ఆ కట్ వర్క్ లాగా చేయించుకొని కూడా చేయించుకోవచ్చు. టూ టైప్స్గా చేయించుకోవచ్చు, ఇంకా అది మన ఇష్టము. చెంకీలు, పూసలు అన్నీ ఏ బ్లౌజ్కైనా కానీ అంతే. ఇలాంటి కలర్స్ దొరకడం అనేది చాలా. బనారసి సిల్క్ అండి, మనకి బనారసి సిల్క్లో కాటన్ బనారసి సిల్క్ టైప్ అన్నమాట. సో మనకైతే చాలా చాలా బాగుంది. ఇది వచ్చేసి చాలా బాగా నచ్చింది. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఉందాం ఇంకా మరి మళ్ళీ మరిన్ని విషయాలతోటి కలుద్దాం.